యోగాంధ్ర కార్యక్రమాలు mangalagiri, ఎర్రబాలెం, దుగ్గిరాల ప్రాంతాల్లో జరిగాయి. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri పట్టణంలో యోగాంధ్ర కార్యక్రమాలు సోమవారం నిర్వహించారు. ఈ మేరకు ఎంటీఎంసీ ఆఫీస్ నుండి గాలిగోపురం వరకు ర్యాలీ జరిపారు. అనంతరం commissioner Aleem Basha, ADM K Shakuntala, TDP నేతలు గోవాడ దుర్గారావు, వాకా మంగారావు, ఇంకా బీజేపీ నేతలు తదితరులు మాట్లాడారు.
ఆరోగ్యంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం, యోగా చేద్దాం.
యోగా దినోత్సవము జరుపుకోబోతున్నాము. ఈ సందర్భంగా నెల రోజుల పొడుగుతా మే 21 నుంచి జూన్ 21 వరకు యోగాంధ్ర పేరుతోటి అనేక కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకెళ్ళటం కోసము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము కొన్ని దిశానిర్దేశాలు చేసింది. దీంట్లో భాగంగా ఈరోజు మనము mangalagiri తాడేపల్లి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ అనేది వార్డు స్థాయిలో, సచివాలయ స్థాయిలో ప్రతి ఒక్కళ్ళను కూడా చేపట్టమని చెప్పడం జరిగింది. ముఖ్యంగా యోగా గురించి ప్రజల్లో అవగాహన పెంచటము, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా యోగాను భాగస్వామ్యం చేయటము ఈ యొక్క కార్యక్రమాల ఉద్దేశము. నేటి యొక్క ఆధునిక జీవితపు ఒక స్ట్రెస్ ఇట్లాంటి వాటితోటి ఉన్న సందర్భంలో యోగా అనేది అన్నిటికీ ఒక సాధనము. దీన్ని ప్రజలందరిలోకి విరివిగా తీసుకెళ్ళటం కోసము మనము యోగా శిక్షణా కేంద్రాలను కూడా ఏర్పాటు చేశాము. ప్రతి సచివాలయ పరిధిలో కూడా మన గవర్నమెంట్ స్కూలు లేదా ప్రైవేట్ స్కూలు లేదంటే కనుక కమ్యూనిటీ హాల్ని ఎంపిక చేసుకొని ఎంపిక చేసిన శిక్షకులతోటి ఈ నెల రోజుల పొడుగుతా మనము ఈ యొక్క యోగా శిక్షణా కార్యక్రమాలను కూడా కండక్ట్ చేస్తున్నాము. ప్రజలందరినీ కూడా ఈ శిక్షణా కార్యక్రమాలకు హాజరయ్యి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కూడా కోరుతున్నాము.
గౌరవనీయులు మన ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారి ఆలోచన విధానంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలతో రాష్ట్ర మొత్తంగా మే 21 నుంచి జూన్ 21 అంతర్జాతీయ యోగా దినోత్సవం వరకు నెలవారీ కార్యక్రమాలు రూపొందించడం జరుగుతుంది. ఇది నెలవారీ కార్యక్రమాలే కాదు, ఇది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా డైలీ షెడ్యూల్లో ఇది అంతర్భాగం కావాలి. అప్పుడు మాత్రమే మన ప్రజలు ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మనము తీర్చిదిద్దబడతాం. అందుకోసము mangalagiri తాడేపల్లి నగరపాలక సంస్థ నుంచి చాలా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈరోజు ఈ వార్డ్ లెవెల్ ర్యాలీస్లో ఇవాళ అందరం కూడా, అంటే అడిషనల్ కమిషనర్ గారు, అదేవిధంగా టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు అందరూ, స్టాఫ్, వార్డు సచివాలయ సిబ్బంది, రిసోర్స్ పర్సన్స్ అందరూ కూడా ఈ కార్యక్రమం అవగాహన ర్యాలీ చేపట్టడం జరుగుతుంది.
2014 గెలిచిన తర్వాత సెప్టెంబర్ 27న ఐక్యరాజ్య సమితిలో ఏదైతే యోగా ఉందో ఇది భారతదేశ వ్యాప్తంగా ఉంది, కానీ ప్రపంచానికి పరిచయం చేయాలనేటువంటి ఆలోచనతో ఐక్యరాజ్య సమితిలో పెడతాం, అది తీర్మానం అవటం, అది 2015 జూన్ 21న ప్రపంచ యోగా డేగా గుర్తించబడింది. ప్రపంచవ్యాప్తంగా కూడా యోగాని జరుపుకోవడం, అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనేటువంటి ఆలోచనతో ప్రపంచంలోనే విశ్వగురువుగా వ్యాప్తి చెందాలనేటువంటి ఆలోచనతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడతాం. అదేవిధంగా ఈరోజు ఏదైతే రాష్ట్రంలో కూటమి గవర్నమెంట్ ఉందో, కూటమి గవర్నమెంట్ కూడా ప్రతి ఏదైతే ఎంటీఎంసీ పరిధులు కానివ్వండి, మండల పరిధుల్లో కానివ్వండి, ఈ యొక్క కార్యక్రమాల్ని, యోగా కార్యక్రమాల్ని కింద దాకా తీసుకెళ్ళాలి. యోగా
మరి నరేంద్ర మోడీ గారి ఆదేశం మేరకు మన చంద్రబాబు గారు కూడా దీన్ని పాటించాలని చెప్పేసి మన రాష్ట్రంలో ఉన్న వివిధ నియోజకవర్గాల్లో నెల రోజుల పాటు యోగాంధ్ర శిక్షణలు ఇవ్వటం ద్వారా మరి ప్రజలకు యోగా చేస్తే యోగా ద్వారా మనిషి ఆరోగ్యంగా ఎట్లా ఉంటాడో, యోగా చేయటం ద్వారా కూడా మనిషి శుభ్రంగా ఆరోగ్యంగా ఇంకా ప్రశాంతత పొందుతాడని చెప్పేసి భావించి మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా ఈ సూచనల మేరకు అందరూ పాటిస్తున్నారు. మరి ఈరోజు mangalagiriలో మన కమిషనర్ గారు భాషా గారి ఆధ్వర్యంలో ఈ ర్యాలీ చేయడం జరిగినది. ఇది అన్ని సచివాలయాల్లో, అన్ని వార్డుల్లో కూడా, అన్ని సచివాలయ వార్డుల్లో పరిధిలో అందరూ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో
ఇదిలా ఉండగా అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని యోగా దినోత్సవంలో భాగంగా mangalagiri మండలం ఎర్రబాలెం గ్రామంలో రాష్ట్ర టీడీపీ మహిళా ప్రధాన కార్యదర్శి ఆకుల జయసత్య సోమవారం యోగాపై విస్తృత ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. జూన్ 21వ తేదీన 5 లక్షల మంది ప్రజలతో విశాఖపట్నంలో జరిగే యోగా దినోత్సవాన్ని విజయవంతం చేయాలని అన్నారు. యోగా చేయటం వలన మానసిక శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుందని అన్నారు. టీడీపీ నేత మైనర్ బాబు మాట్లాడుతూ నేటి దైనందిన జీవితంలో యోగా ప్రతి ఒక్కరికి అవసరమని ఆయన తెలిపారు. మానసిక ఒత్తిడిని అధిగమించేందుకు యోగా తప్పనిసరని అన్నారు. బాల్యం నుండి యోగాను ఆచరిస్తే ఎన్నో ఫలితాలు ఉంటాయని ఆయన తెలిపారు. ఇంకా ఈ ప్రచార కార్యక్రమంలో ఆకుల ఉమామహేశ్వరరావు, ఆకుల అజయ్ బాబు, మస్తాన్, అంకారావు, సాయి నందన, శాంతి, పద్మజ, జగన్, సత్యనారాయణ, ఫిరోజ్, రాజేశ్వరి, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ బాబు గారి సూచనల మేరకు, అలాగే మన అందరికీ కూడా ఆరోగ్యం ప్రదాతగా ఉన్నటువంటి యోగాని ఈరోజు చాలామంది ఎక్కువగా నేర్చుకుంటానే ఉన్నారు. దాన్ని ఉద్దేశించి ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కూడా ఒక గంట యోగా చేయటం వల్ల మానసిక ప్రశాంతతే కాకుండా అనేకమైనటువంటి రోగాలు, రుగ్మతలను కూడా పోగొట్టి ప్రశాంతంగా ఉండేటువంటి ధ్యానాన్ని మనం యోగా ద్వారా, యోగ ముద్ర ద్వారా కూడా నేర్చుకొని మన ఆరోగ్యాన్ని కాపాడుకుందామని ఈరోజు ఈ జూన్ 21వ తారీఖున రాబోయే యోగా దినోత్సవం సందర్భంగా మన రాష్ట్రం తరపున వైజాగ్లో, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రపంచవ్యాప్తంగా కూడా పిలుపునివ్వడం జరిగింది. దీని ద్వారా మనం ఇప్పటి నుంచే తల్లిదండ్రులు ఇంట్లోనే కాకుండా పిల్లలు, అలాగే స్కూల్స్లో కూడా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు కూడా స్కూల్స్లో కూడా ఒక 1 అవర్ యోగా క్లాసులను కూడా కండక్ట్ చేయమని చెప్పడం, ఇలా అనేక కార్యక్రమాలు. ముఖ్యంగా ఎందుకంటే ఎవరు చూసినా కూడా 20-30 సంవత్సరాలకే బీపీ, షుగర్లు వచ్చి అనుకోకుండా హార్ట్ అటాక్లతో కూడా చనిపోవడం జరుగుతుంది. ఇదంతా కూడా స్ట్రెస్ వల్ల జరుగుతుంది. దీనికి కారణం మనం ఆరోగ్యం పరిరక్షించుకోవాలి, దానికి తగిన సమయం ఇవ్వాలి. కాబట్టి ఎర్లీ మార్నింగే 5కి లేచి 1 అవర్ కంపల్సరీ యోగాని చేయటం వల్ల మన ఆరోగ్య పరిరక్షణ అనేది కూడా జరుగుతుంది. కాబట్టి దీన్ని మన ప్రభుత్వం వారు ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈరోజు ప్రభుత్వ సూచనల మేరకు మన mangalagiri మండలం ఎర్రబాలెం గ్రామంలో ఇటు సచివాలయం స్టాఫ్ కానివ్వండి, అలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు అందరూ కలిసి ఈరోజు గ్రామం మొత్తం కూడా తిరిగి యోగాంధ్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి యోగా గురించి చెప్పడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ కార్యక్రమం.
ఈ యొక్క యోగాసనం కానీ ప్రతి ఒక్కరూ కొంచెం ఆ బద్ధకాన్ని వదిలి ఉదయాన్నే కానీ ప్రాక్టీస్ చేస్తే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉంటారు. యువత ముఖ్యంగా విద్యార్థులు ఇలాంటి యొక్క యోగాసనాలను అభ్యసించడం వలన వారి యొక్క చెడు అలవాట్లకు ప్రలోభితం కాకోకుండా ఒకవేళ పొరపాటున ఎక్కడైనా సరే ఉన్నటువంటి ఆ వయసులో తగ్గినటువంటి చెడు వ్యసనాలు కానీ అలవాటైతే యోగాభ్యాసం వలన వారు మళ్ళా సక్రమైనటువంటి మార్గంలోకి వస్తానికి ఇది ఉపయోగపడుతుందని గ్రహించి మరి మన గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాల వలన యువత మరి ఎంతో పెడదారిన పడినటువంటి సందర్భం మనం గ్రామ గ్రామాన వీధి వీధిన ప్రతి చోట్ల చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ యొక్క యువతని మంచి దారిలో పెట్టాలని, యువతకు మంచి అలవాట్లు అబ్బాలనే ఉద్దేశంతో ఈ యొక్క యోగా కార్యక్రమాన్ని జరుపుకోవడం మరి మే 21 నుంచి మరి జూన్ 21వ తారీఖు వరకు యోగా నెలగా ప్రకటించి ఎన్నో వేల కోట్లు ఖర్చు చేస్తూ ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాలని ఒక మంచి కార్యక్రమంగా తీసుకొచ్చినటువంటి ఈ యొక్క కార్యక్రమం మరి ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారి సూచనల మేరకు మన రాష్ట్రంలో దీన్ని అనుసరిస్తున్నటువంటి పరిస్థితి. అలానే రేపు విశాఖపట్నంలో జరిగేటువంటి ఈ యొక్క మెగా యోగా డేకి కూడా ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి మరి యోగా డే యొక్క ఆవశ్యకతని ప్రపంచవ్యాప్తంగా తెలిసే విధంగా మనందరం కూడా కృషి చేయాలని ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాము.
ప్రతి గ్రామంలో ఈరోజు యోగా అవగాహన ర్యాలీ నిర్వహిస్తున్నారు. మనకి యోగా వల్ల యోగాతో మనకి ఎటువంటి ఖర్చు లేకుండా మనం ఆరోగ్యంగా ఉండొచ్చు. పెద్దలు కానీ, సెలబ్రిటీస్ కానీ, అలాగే మన పూర్వీకులు వీళ్ళందరూ యోగా చేసే చాలా యోగాతో అలాగే ఆహారపు అలవాట్లతో చాలా ఆరోగ్యంగా ఉన్నారు. వాళ్ళందరినీ మనం స్ఫూర్తిగా తీసుకొని అందరూ యోగాని పాటించాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వీళ్ళందరూ ప్రజలు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో దీన్ని ఇంత పెద్ద ఎత్తున అవగాహన ర్యాలీలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం నిర్వహించిన అలాగే పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఇంకా దుగ్గిరాలలో కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగంగా సోమవారం అధికారులు, ప్రజాప్రతినిధులు ర్యాలీ నిర్వహించారు. మండల పరిషత్ కార్యాలయం నుంచి ర్యాలీగా బయలుదేరి పోలీస్ స్టేషన్ మీదుగా శివాలయం చేరుకున్నారు. అదేవిధంగా మండల గ్రామాల్లోని పంచాయతీ కార్యాలయాల వద్ద ఆయా కార్యదర్శులు, ప్రజాప్రతినిధులు గ్రామాల్లో ర్యాలీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MPDO A Srinivasarao, deputy MPDO K Jawaharlal Nehru, గ్రామ సర్పంచ్ బాణవత్ ఖుషీబాయ్, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, బీజేపీ నాయకులు కొంగర జోగేంద్ర ప్రసాద్, పంచాయతీ కార్యదర్శి కె వివేకానంద, మండల వ్యవసాయ అధికారిణి పి శిరీష, పసుపులేటి వరదరాజులు, సచివాలయ సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
7 నుంచి 8, 8 నుంచి 9 ఈ యొక్క 3 సెషన్లో మన యొక్క గ్రామ ప్రజల చేత ఈ యొక్క యోగాసన కార్యక్రమం అనేది చేయడం జరిగింది. అలాగే ఈ రోజు ఉదయం మనం 7 to 8 ఈ యొక్క మాస్ ర్యాలీ అనేది నిర్వహించాలని చెప్పి యోగాసనం సంబంధించి ఈ ర్యాలీ అనేది మనం మండల పరిషత్ కార్యాలయం నుంచి మన శివాలయం వీధి దాకా మనం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అయితే ఈ యొక్క కార్యక్రమానికి మనకి ముఖ్యంగా మన గ్రామ సర్పంచ్ గారు, అలాగే మన రాష్ట్ర వాణిజ్య శాఖ ప్రధాన కార్యదర్శి గారు మన గూడూరు వెంకటరావు గారు, అలానే మన మండల స్థాయి అధికారులు, అలానే సచివాలయ అధికారులు, అలానే ఈ యొక్క కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు అందరికీ ఈ యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఇప్పుడు మన గూడూరు వెంకటరావు గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మీరు మాట్లాడిన తర్వాత సర్పంచ్
పెద్దలు గౌరవనీయులు గూడూరు వెంకటరావు గారు, ఇచ్చేసినటువంటి గౌరవ సర్పంచ్ గారు, అదేవిధంగా గౌరవ ఎంపీడీఓ గారు, మండల స్థాయి అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది, మహిళలు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాం. యోగా అంతర్జాతీయ యోగా దినోత్సవం మన దేశంలో, అందులోనూ మన రాష్ట్రంలో విశాఖపట్నంలో గౌరవ ప్రధానమంత్రి గారు మన రాష్ట్రాన్ని సూచించి మన రాష్ట్రానికి రావటం చాలా శుభపరిణామం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏంటంటే ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలి అంటే ముందు పరిసరాలు శుభ్రంగా ఉండాలి. అదేవిధంగా మనం చేసేటువంటి దైనందిన కార్యక్రమాలు ప్రతిదీ కూడా ఆరోగ్యానికి ఉపయోగపడితే రాష్ట్రంలో ప్రజానీకం అంతా కూడా సుభిక్షంగా ఉంటుందన్న ఉద్దేశంతో మరి ప్రతి నెల మూడో శనివారం ఈ క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం శుభ్రం చేసుకోవటం, అదేవిధంగా పరిసరాలు శుభ్రం చేసుకోవటం, ఆఫీసును శుభ్రం చేయించటం, అంటే ఎక్కడ శుభ్రత.
ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని యోగాంధ్ర ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం గత వారం రోజుల నుంచి ఒక నెల రోజుల పాటు యోగా దినోత్సవం జూన్ 27వ తారీఖు జరుపు నిమిత్తం దీన్ని అందరూ తర్ఫీదయ్యి జూన్ 21వ తారీఖు మన గ్రామంలో ఎక్కువ మంది జనంతో యోగా ఆసనాలు, యోగా నేర్చుకొని ఆ రోజు యోగాను ప్రదర్శించాల్సిన ఇది ఉంది. ఆ రోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా అదే రోజు మన ప్రియతమ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు మనకు వైజాగ్ రావడం, ఆ కార్యక్రమంలో పాల్గొనడం, ఆ కార్యక్రమాన్ని మన మంత్రివర్యులు, మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఎంతో గొప్పగా నిర్వహించడం జరుగుతుంది. దానికి అందరూ మనందరం సహకరించి 21 నాటికి మనం కొంత తర్ఫీదు పొంది ఆ యోగా మనం ప్రదర్శించాలని చెప్పి ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తాం.
నుంచి మన దుగ్గిరాల గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు యోగా ఆసనాలు నేర్చుకొని ఆరోగ్యంగా ఉండాలని మెయిన్ ఉద్దేశం. ఈ నెల జూన్ 21న యోగా ఇంటర్నేషనల్ రోజు కాబట్టి ప్రతి ఒక్కరు యోగా ఆసనాలు యోగా నేర్చుకోవాలని ప్రతి ఒక్కరి పేరు పేరున తెలియజేస్తూ అదే విధంగా ఈ రోజు మన దుగ్గిరాల గ్రామంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఆ ర్యాలీలో ముఖ్యంగా నేను ఎంపీడీఓ గారికి, అదేవిధంగా గ్రామ పెద్దలు గూడూరు వెంకట్రావు గారికి, అదేవిధంగా ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కార ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ యోగా దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు. యోగా అనేది మనకు ప్రాచీనం నుంచి, మహర్షులు, యోగుల నుంచి, మన సంస్కృతి, చరిత్ర, మన సంప్రదాయం నుంచి మనకు లభించిన అద్భుతమైన అమూల్యమైన బహుమతి. ఈ బహుమతి మనం ఇతర దేశాలకు అందిస్తున్నాం. అంటే ప్రపంచానికి మనం అందించే అద్భుతమైన బహుమతి యోగా. రాబోయే తరాలకి ప్రపంచం అందించబోయే అద్భుతమైన బహుమతి యోగా. యోగా యోగా సాధన వల్ల మనకు మానసిక రుగ్మతలు కానీ, దౌర్బల్యం కానీ ఇవి ఏమీ లేకుండా ఆరోగ్యకరమైన జీవన విధానానికి యోగా ఉపయోగపడుతుంది. అలాగే శారీరక దారుఢ్యం, మానసిక దారుఢ్యం, అలాగే శారీరక దారుఢ్యం, మానసిక దారుఢ్యం కలుగుతుంది. ఉదాహరణకి మీరు చూడండి, మన గౌరవ ముఖ్యమంత్రి.
ఈ సందర్భంగా అధికారులు, నాయకులు మాట్లాడారు. జనసేన నేత తిరుమలశెట్టి కొండలరావు యోగాపై ఇలా స్పందించారు.
ప్రాచీన కాలంలో పతంజలి మహర్షిచే రూపొందించబడిన యోగ విద్య కాలక్రమంలో అనేక మంది మహర్షులు, అనేక మంది యోగా గురువులు ఈ యోగాభ్యాసాన్ని శాస్త్రీయంగా రూపొందించి యోగా శిబిరాల ద్వారా ప్రజలను చైతన్యపరిచి ఈ యోగా వల్ల కలిగే లాభాలను ప్రజలకు చేరువ చేశారు. ఈ కాలక్రమంలో శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా మన భారతదేశానికి ఎన్నికైన తరువాత ఐక్యరాజ్య సమితిలో జూన్ 21వ తేదీని యోగా దినోత్సవంగా ప్రకటించి జూన్ 21వ తేదీని ప్రపంచ యోగా దినోత్సవంగా దాన్ని రూపొందించారు. ఆ క్రమంలో భాగంగా గత నెల మే 21 నుండి రాబోయే జూన్ 21 వరకు ఉన్న మధ్యలో నెల రోజుల మాసాన్ని యోగా మాసంగా అభివర్ణించి ఈ నెల రోజులు ప్రజలకు యోగా పట్ల అవగాహన కలిగించే విధంగా ర్యాలీలు, ప్రకటనల ద్వారా ప్రజలకు చేరువ చేస్తున్నారు. ప్రతి ఒక్క మనిషి ఈ స్పీడ్ యుగంలో మానసిక ఒత్తిళ్ళ నుంచి మానసిక శారీరక ఆరోగ్యం కోసం యోగా ఎంతో దోహదపడుతుంది. మనిషి ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి చేరుకోవడానికి ఈ యోగాభ్యాసం ఎంతో ఉపయోగపడుతుంది. అందుకనే మన ఆంధ్రప్రదేశ్ని యోగాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని కూటమి ప్రభుత్వం ప్రజలకు యోగా పట్ల అవగాహన కల్పిస్తుంది. రేపు జరిగే జూన్ 21వ తేదీ వరకు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ యోగా పట్ల అవగాహన పెంచుకోవాలని, ప్రతి ఒక్కరూ తమ తమ జీవితంలో యోగాని దైనందిన జీవితంలో ఒక భాగంగా చేయాలని కోరుకుంటూ ఈ రోజున mangalagiri ఎంటీఎంసీ పరిధిలో యోగా ర్యాలీలో అవగాహన కల్పించారు. అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. మా జనసేన పార్టీ mangalagiri నియోజకవర్గం తరఫున ప్రతి ఒక్కరు కూడా ఈ యోగాభ్యాసాన్ని, యోగా పట్ల జరిగే ప్రయోజనాల్ని, ఉపయోగాల్ని తెలుసుకోవాలని మరొక్కసారి మీ అందరికీ చెబుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. జై హింద్, జై యోగాంధ్ర, జై ఆంధ్రప్రదేశ్, జై.